హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. అందరూ అంటారు మీ ఇల్లు ఒక దేవాలయం లాగా, ఒక కోవెల్లాగా అనిపిస్తూ ఉంటుంది. అందరూ పండగ రోజుల్లో మాత్రమే నీట్గా పెట్టుకుంటారు, మీరైతే ఎవ్రీడే కూడా పండగ వాతావరణం లాగానే ఉంటుంది మీ ఇంట్లో అని అంటూ ఉంటారు. కొంతమంది అయితే నేను పొద్దున్నే దేవుని పాటలు పెట్టి, గుమ్మాలు ఓపెన్ చేసి పెట్టి దీపాలు వెలుగుతూ అగరబత్తుల స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి అందరూ అంటారు ఇది గుడిలాగానే ఉంది, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది మీ ఇల్లు అంటారు. ఫ్రైడే అమ్మవారిని నీట్గా పాలతో నీళ్ళతో నీట్గా కడిగి పెట్టేశాను. ఇవాళ నాకు గోమాతకి అభిషేకం చేయాలి అనిపిస్తూ ఉంది. ఇంకా అందుకే దేవుడి మందిరంలో ఉన్న ఈ గోమాత విగ్రహాన్ని తీసి పాలాభిషేకం చేసుకుంటూ ఉన్నాను. గోమాత ముక్కోటి దేవతల స్వరూపము అని అంటూ ఉంటారు. నాకు గోమాతకి అభిషేకం అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలా అని అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ గోమాతకి అభిషేకం చేసుకుంటూ ఉన్నాను.
శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ.
శ్రీగంధము, పసుపు, జవ్వాది కుంకుమ, పన్నీరు ఇవన్నీ కలిపి పన్నీరులో కొంచెము సెంటు కూడా వేసి అన్నీ కలిపి గోమాతకి అభిషేకం చేస్తున్నాను. అలా చేస్తూ ఉంటే మనసుకి చాలా హ్యాపీనెస్ వస్తుంది. నిజంగా నేను చేసే అభిషేకానికి వాళ్ళ పులకరిస్తారు అనే మనసులో అనిపిస్తూ ఉంటుంది. నిజమైన గోవే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నట్టు అనిపిస్తూ నాకు నేనుగా ఫీల్ అవుతూ ఉంటాను. విగ్రహాలకి అన్నిటికీ అభిషేకం చేసేటప్పుడు కూడా నేను అలాగే ఫీల్ అవుతాను. వీళ్ళందరూ నేను అభిషేకం చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మమ్మల్ని ఎంత ముద్దుగా ముచ్చటగా రైలు చూసుకుంటుందో అని అనుకుంటూ ఉంటారు అని ఆలోచించుకుంటూ చేసుకుంటూ ఉంటాను.
అందుకే నేను నిజంగా మనుషులతో మాట్లాడినట్టే దేవుళ్ళతో కూడా మాట్లాడుకుంటూ ఉంటాను. నాలో ఉన్న సంతోషాన్ని కానీ బాధను కానీ పంచుకునే వాళ్ళు ఈ దేవుళ్ళే కదా అని అనిపిస్తూ ఉంటుంది. మనుషులకి సేవ చేస్తున్నా ఎంతకి గుర్తింపు రాదు. మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది. అదే దేవుళ్ళకి మనము సేవలు చేస్తే దేవుడికి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి మనం చేసే పనిని, మన కష్టాన్ని, మన మంచి మనసుని ఆయన గొప్పగా గుర్తిస్తారు. అందుకే ఆయన దేవుడయ్యాడు, మనం మామూలు మనుషులం అయ్యాం. నాలాంటి స్వచ్ఛమైన సున్నితమైన మనస్తత్వము, స్వచ్ఛంగా ఉండి స్వచ్ఛమైన ప్రేమను చూపిస్తూ ఎంతో అపురూపంగా చూసుకునే నాలాంటి వ్యక్తి దొరకడం అనేది ఈ దేవుడు చేసుకున్న పుణ్యము, నా దేవుడు చేసుకున్న పుణ్యము అని అనిపిస్తుంటుంది. నాకు కోపం వస్తే మా వారిని బాగా అరుస్తాను, మా వారు కూడా అరుస్తారు. కానీ అపురూపంగా చూసుకుంటారు చిన్నపిల్లలాగా. అలాగే నాకేదన్నా బాధ కలిగితే ఆ దేవుణ్ణి కూడా బాగా గట్టిగా అడుగుతాను, వెంటనే ఓదార్చేస్తారు. అంటే నా కోపం కూడా పాల పొంగు లాంటిదేను, కొంచెం సేపే ఉంటుంది, ఎక్కువ ఉండదు. ఆ కొంచెం సేపు ఉన్న చెప్పాల్సినవన్నీ గట్టిగా క్లాస్ పీకి చెప్పేస్తాను. నా ప్రేమ చాలా అపురూపమైనది. అది దొరకడ దొరకాలి అంటే చాలా అదృష్టం చేసుకొని ఉన్నారు వీళ్ళందరూ. అన్నీ చేసేసి గోమాత లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి కుంకుమార్చన, పారిజాత పూలతో అర్చన చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరము చదువుకున్నాను.
మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి, మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే.
అలా ఏదో ఒకటి సంతోషంతో నోట్లో పాట వచ్చేస్తుంది, అలా పాడేస్తాను. ఇంకా సాల్ట్ పొంగలి నైవేద్యంగా చేసి పెట్టాను. మినపప్పు కొంచెం నానబెట్టి ఉంచాను, గారెలు కూడా చేద్దామని. నేను మొన్న ఏదో అవసరం ఉండి పూల కుండీలు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గర రామ్ పరివార విగ్రహాలు మట్టివి కనిపించాయి. అవి నేను తెచ్చేసుకున్నాను ఒకటి. ఇంకా సా రాముల వారికి కూడా నైవేద్యం పెట్టినట్టు ఉంటుందని గారెలకు కూడా నానబెట్టి గారెలు చేశాను.
కొన్ని గారెలేమో ఓన్లీ చిల్లీస్, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేసి చేశాను. కొన్ని గారెల్లో ఆనియన్స్ వేశాను. ఆనియన్స్ వేసినవి దేవునికి పెట్టను, ఆనియన్స్ అని వేసినవి మా ఇద్దరి కోసము చేసుకున్నాను. ఇదే నేను తెచ్చుకున్న రామ్ పరివారు విగ్రహము. ఇది శ్రీరామనవమికి కూడా నాకు ఇంట్లో చక్కగా పెద్ద విగ్రహం లాగా పెట్టుకొని పూజ చేసుకునే దానికి యూజ్ అవుతుంది అని తెచ్చుకున్నాను. ఇంకా లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని పొంగలి, గారెలు, పాలు, పండ్లు, తాంబూలము నైవేద్యంగా పెట్టేసి పూజ చేసేసుకున్నాను. అలాగే శ్రీరాముల వారికి కూడా పెట్టేశాను. ఇక్కడ రాముల వారి ఫోటో ఉండింది, అది తీసి పక్క పెట్టేసి రాముల వారి విగ్రహం ఇక్కడ పెట్టాను. చాలా ముచ్చటగా అనిపించింది నాకు.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక జీవనమేయిక పావనమౌగాక.
ఆయన ఇక్కడికి రావాలనుకున్నారు, వచ్చేసి కూర్చున్నారు. మా తులసి చెట్లన్నీ బాగా పెరిగిపోయి ముదిరిపోయాయి. ఇంకా మట్టి కూడా కొంచెం షింక్ అయిపోయి వేళ్ళన్నీ బయటకు వచ్చేసాయి. ఇంకా ఆ పాత మొక్కలు తీసేసి చిన్న చిన్నవి మా పెరట్లో ఉండే మొక్కలే చిన్న చిన్న తులసి మొక్కలన్నీ తీసి అందులో గుచ్చాను. మొన్న బయటకు వెళ్ళినప్పుడు నాకు లింగాక్షి కనకాంబరం మొక్కలు కావాలండి అంటే కొనిచ్చారు మా వారు. ఇక్కడ వేసుకున్నాను. ఆ పూల మొక్కలతో ఏరియాకి చాలా కళ వచ్చింది. ఇంకా కొన్ని మిగిలిన గారెలు ఉంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి పెరుగులో వేసి పెరుగు వడలాగా చేశాను. ఈ పెరుగులో నానిన వడలంటే, పెరుగు వడలంటే మా వారికి చాలా ఇష్టము. ఆ పెరుగు తీసి బయట పెట్టగానే మా వారు ఆ గారెలన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసి అలా వేసేసారు. నేను తాలింపు పెట్టాను. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు తీసుకు చేశారు అంటే ఎలాగైనా అలా ముక్కలు చేసుకొని తినాలి కదా, చిన్న చిన్న ముక్కలు అయితే బాగా నానుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి అని చెప్పి అలా ముక్కలు ముక్కలుగా వేసేసారు. మనమిద్దరేమే కదా, గెస్ట్లు ఎవరు లేరు కదా అన్నారు. ఇంకా సరే ఈవినింగ్ డిన్నర్కి ఇదే పెట్టేసుకుంటున్నాము. ఇలా రకరకాలుగా రుచికరంగా చేసి పెట్టే వైఫ్ దొరికినందుకు మా వారైతే చాలా చాలా అదృష్టవంతులు. ప్రేమగా చేస్తాను, ప్రేమగా పెడతాను, ప్రేమగా తినిపిస్తాను.
మా వారు నన్ను అంత ప్రేమగా చూసుకుంటారు అంటే దానికి నా ప్రేమే కారణము. నా వ్యూవర్స్ నా పాత పిక్స్ కొన్ని పెట్టమని చెప్పారు. ఏవో కొన్ని దొరికాయి, అవి పెట్టాను. పాత పిక్స్లో ఇంత లావు లేను, కొంచెం పర్వాలేదు. ఇంక డైటింగ్ చేయాలి అని అనుకుంటున్నాను. నాకు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంది, అందువల్లనే లావు అవుతాను. కానీ డైటింగ్ అంటే నేను చెయ్యలేను, కానీ ట్రై చేద్దాము అనుకుంటున్నాను. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.